రండి రండి ఇన్స్పెక్టర్ గారు, రండి, నన్ను అరెస్ట్ చేయండి. నేను జనానికి భయపడి పారిపోయి వచ్చాను, నన్ను అరెస్ట్ చేయండి ప్లీజ్.
రాజు, రాజు, ఏమైంది? ఏమైందిరా? ఏమైంది నీకు?
నేను తప్పు చేశాను, ఇద్దరు జీవితాల్ని బలి తీసుకున్నాను. ఓ తల్లి కూతుర్ని నేను చంపేశాను మోహన్, నేను చంపేశాను మోహన్, నేను హంతకుణ్ణి, నన్ను ఉరి తీయాలి ప్లీజ్. పోలీసులు పిలిపించు, పోలీసులు పిలిపించు మోహన్, నన్ను ఉరి తీయాలి please Mohan, please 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 Mohan.
Raja, Raja please cool down I say. అసలు ఏం జరిగిందిరా?
ప్రొద్దునే గుడికెళ్ళొస్తుంటే నా కారు కింద తల్లి కూతురు పడిపోయారురా. నా వల్ల రెండు నిండు ప్రాణాలు బలైపోయాయిరా మోహన్.
My God
నేను పారిపోయి వచ్చింది నా ప్రాణాలు కాపాడుకోవడం కోసం కాదు, నా ప్రాణాలు కాపాడుకోవడం కోసం కాదు, నా మీద ఆధారపడ్డ ఎందరో అనాథ జీవితాల కోసం. కానీ మన సాక్షి ఒప్పుకోవడం లేదురా మోహన్. నేను పోలీసులకు లొంగిపోవాలి, నన్ను వెళ్ళనీరా.
రాజా ఆగు. నువ్వు వెళ్ళి జైల్లో కూర్చుంటే నీ మీద ఆధారపడ్డ వాళ్ళంతా ఏం కావాలరా? వాళ్ళు ఎవరు చూసుకుంటారు?
నువ్వు చూసుకుంటావురా, నా సర్వస్వం నీకు ఇచ్చేస్తాను.
నీ సర్వస్వం నాకు ఇస్తావురా. నేను అనాథలు కాపాడగలను, కానీ అన్నీ పోగొట్టుకున్న అలాంటి స్నేహితుల్ని ఎవర్రా చూసేది? నువ్వే. నీలాంటి మంచి మనసున్న మనిషి బయట ఉండాలిరా. అందుకే ఈ నేరం నా మీద వేసుకుంటాను, నేను జైలుకి వెళ్తాను. ఒరే రాజా, నువ్వు బయట ఉండి 10 మందికి 10 మందికి ఉపయోగపడాలరా.
నా నా కోసం నేను ఈ ప్రాణాన్ని బలిపెట్టలేనురా. I have to go, I have to go and surrender.
Raja please. ఒరే, ఓ స్నేహితుడిగా నీ రుణం తీర్చుకునే అవకాశం నాకెవరా?
మీరేం వర్రీ కావద్దు సార్. కింది కోర్టులోనే ఇది యాక్సిడెంట్ అని కేసు క్లోజ్ చేస్తాను సార్.
ఒకవేళ సెషన్ కోర్టుకు వస్తే నేను లేను. అసలు ఆడ మనిషి తాగి రోడ్డు క్రాస్ చేస్తుందని వాదిస్తాను సార్.
హైకోర్టుకొస్తే వ్యభిచారి అంటూ విమర్శించే సూటిపోటి మాటలు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుందామంటూ అడ్డంగా పరిగెత్తి మన కారు కింద పడ్డారని సాక్ష్యాలు సృష్టించి కేసు ఖతం చేయిస్తాను.
సుప్రీంకోర్టు దాకా ఈ కేసు రాదు సార్. ఒకవేళ వచ్చినా కూడా మోహన్ కడిగిన ముత్యంలా కోర్టు నుండి బయటకు వస్తాడు.
No, Mohan కి ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలి. Prove it as a cold blooded murder, otherwise you will be murdered.
మోహన్కి తప్పకుండా ఉరిశిక్ష పడుతుంది సార్.
That's good.
జై శక్తి.
Please, మనం కార్చే కన్నీరు పోయిన మన వాళ్ళని తిరిగి తీసుకురాలేము. మోహన్ని కాపాడాలని నేను చేసిన ప్రయత్నాలన్నీ వేస్ట్ అయిపోయాయి. I'm very sorry. నీ పసుపు కుంకాలు నిలవలేదు. ఈ పిల్లల కోసమైనా నువ్వు నీ గుండెని రాయి చేసుకోవాలి. ఎస్.
అది నా దురదృష్టం అండి. విధి మమ్మల్ని వెక్కిరించింది.
అంత మాట అనొద్దు జయ, అంత మాట అనొద్దు. ఆ విధి రాసిన పిచ్చి గీతలను చెరిపివేసి మీ జీవితాలను బంగారు బాటలో నడిపించడానికి ఈ ఆనంద్ ఇంకా బతికున్నాడన్న సంగతి మర్చిపోవద్దు ప్లీజ్. మోహన్ లేని లోటును నేను నీకు తీరుస్తాను. చెరిగిపోయిన ఆ కుంకానికి బదులుగా కొత్త కళ్యాణ తిలకాన్ని దిద్దుతాను. మోసిపోయిన ఈ చేతులకు బంగారు గాజులు తొడుగుతాను. నీ సిగన మల్లెల మందారాలతో అలంకరించి తెగిపోయిన పసుపు తాడుకు బదులుగా కళకళలాడుతున్న కొత్త మాంగళ్యాన్ని కట్టి జీవితాంతం నేను నీకు తోడుగా ఉంటాను.
ఆపు. స్నేహితుడి చితిమంటలు ఇంకా చల్లారకముందే అతని భార్యను కోరుకునే సంస్కారహీనుడు అని అనుకోలేదు.
కాదనగానే తల వంచుకుని పోవడానికి ఈ కోరిక ఈ రోజు కలిగింది కాదు. కాలేజీలో చదువుకునే రోజుల్లోనే నేను నిన్ను ప్రేమించాను. కానీ నువ్వు మోహన్ ప్రేమించావు, మూడు ముళ్ళు వేయించుకున్నావు. నా ప్రేమను గుండెల్లోనే దాచుకున్నాను. ఇద్దరు పిల్లల తల్లివయ్యావు, ఇంకా అందంగా తయారయ్యావు. ఎస్, నా ప్రేమను గుండెల్లోనే పాతిపెట్టలేదు. మోహన్ కట్టిన తాళి తెగిపోయినాడే అతనితో నీకున్న బంధం తెగిపోయింది. యా, కొత్త కోరికతో వచ్చాను. కొత్త కొత్త సుఖాలు భోగాలు అనుభవిద్దాం రా.
దుర్మార్గుడా! వదలరా! వదలు! వదలు! లక్ష్మి! వదలరా! వదలు! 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 అయ్యో లక్ష్మి! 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 ఏమైందమ్మా? అమ్మా లక్ష్మి! లక్ష్మి! మాట్లాడమ్మా! లక్ష్మి! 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 అమ్మా లక్ష్మి! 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 లక్ష్మి!
ఇద్దరూ తన బిడ్డలే ఈ తల్లి పక్షికి.
రమ్య, రమ్య, త్వరగా రామ్మా.
నిన్ను ఈ రూపంలో చూడాలని ఎన్నో ఏళ్లుగా కలలు కంటున్నాను. ఇంతకాలానికి నా కలలు నిజమయ్యాయి. నా కోరిక తీరింది.
దానికి ఆనందించాలి కానీ కన్నీరు పెట్టుకోవడం ఎందుకు?
ఇవి బాధతో కలిగిన కన్నీళ్లు కావమ్మా, నా కష్టం ఫలించినందుకు వస్తున్న ఆనంద బాష్పాలు.
చూడమ్మా, ఇక నీ జీవితంలో కన్నీళ్లకు కష్టాలకు చోటుండకూడదు. నీలాంటి వాళ్ళ కన్నీళ్లు తుడవటానికే నేను ఈ కాకి డ్రెస్ వేసుకున్నాను.
రమ్య, ఇదిగో అమ్మా.
ఏంటమ్మా ఇది?
ఇది నా జీవిత సర్వస్వం. అందుకే ఎన్ని కష్టాలొచ్చినా దీన్ని అమ్మకుండా భద్రంగా దాచి ఉంచాను. తనెప్పుడూ నా గుండెల్లో ఉండాలని మీ నాన్నగారు నా మెడలో వేశారు. దీన్నిప్పుడు నేను నీ మెడలో వేస్తున్నాను. మీ నాన్నగారికి జరిగిన అన్యాయాన్ని ఎప్పుడూ గుర్తు చేస్తూ ఉంటుంది. నీ కర్తవ్య నిర్వహణలో ఇది రక్షణగా ఉంటుంది.
అమ్మా, నువ్వు నన్ను ఆడపిల్లలా పెంచలేదు, పులిపిల్లలా పెంచావు. ధైర్య సాహసాలను ఉగ్గుపాలతో నూరిపోసావు. నా తండ్రి మరణానికి నీ కష్టానికి కారకుడు నా దుర్మార్గుడిని అంతం చేస్తాను. నీ పగ చల్లారుస్తాను. ఆ నీచుడు రక్తంతో తర్పణం చేసి నా తండ్రి ఆత్మకు శాంతిని చేకూరుస్తాను. నాన్న మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. వస్తానమ్మా.
25 రూపాయలు 100 రూపాయలు, 25 రూపాయలు 100 రూపాయలు, 25 రూపాయలు 100 రూపాయలు, 25 రూపాయలు 100 రూపాయలు. ఏ తప్పకా. 25 రూపాయలు 100 రూపాయలు, 25 రూపాయలు 100 రూపాయలు.
ఇదిగో బాబు, 25 100 అంటే మరీ ఎక్కువ, ఇచ్చే మాట చెప్పు.
మాటలు చెప్పడానికి రేట్లు మార్చడానికి చీరలు జాకెట్లు కాదు. ఆనాడు తాతయ్య చేశాడు, అతను మైమర్పిస్తూ ఈనాడు మనవడు చేస్తున్నాడు. లేట్ అయితే నువ్వు తాతయ్య అయిపోతావు. 25 100, 25 100,
ఆనాడు ఎన్టీఆర్ చేసిన సాహసాన్ని ఈనాడు జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్నాడు. ఈ షో మిస్ అయితే జీవితకాలం షోయే ఉండదు.
బాబు ఇట్రా.
25 100, 25 100, 25 100.
అన్నా అన్నా, పోలీస్ బండి వచ్చింది.
ఏంట్రా పోలీసు బండే? పరిగెత్తరా. నేను పారిపోయి వచ్చింది నీ పోలీసు వ్యాన్ చూసి కాదు, నీ ఒంటి మీద ఉన్న కాకి యూనిఫామ్ చూసి కాదు, ఆ యూనిఫామ్లో ఉన్న ఆడతనాన్ని చూసి, అందాలను చూస్తే నేను ఆగలేను. అది నా వీక్నెస్. మర్యాదగా వెళ్ళిపో.
నీలాంటి క్రిమినల్ గాళ్లను చూస్తే చితగ్గొట్టేదాకా నా చేతులు ఊరుకోవు. అది నా వీక్నెస్.